దాన్ని అమలు చేసేలాగా ఉండాలి. అధికారులు ఏదైనా విషయం చెప్తుంటే మనం తూచా తప్పకుండా కరెక్ట్ కాదు, చెయ్యాలి, భవిష్యత్తులో చెయ్యొద్దు, ఇది మళ్ళీ సరి చేసుకోవాలని చెప్పి వచ్చారు. అంటే ప్రభుత్వం అనేక రకాల దాడులు మనకి ఇవాళ కొత్త ఏం కాదు. మనం దాదాపుగా ముప్పై సంవత్సరాల పైబడి ఉద్యమాల్లో మన పోరాటాల్లో భాగస్వాములం అయ్యి ఉన్నాము. అనేక ఒత్తిళ్లు వస్తున్నాయి మనకి, వచ్చినా కూడా అన్నిటినీ విడగొట్టుకుని మనం పోరాటం చేస్తున్నాం. అలాగే మనకు ఒక సిన్సియారిటీ అని చెప్పారు, మరి వేతనాలు పెంచలేదు, ఇచ్చిన జీవోలను కూడా సరి చేయాలి, మార్పులు చేయాలని చెప్పేసి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మనం ఉద్యమం చేస్తున్నాము. ఈ ఉద్యమానికి అందరూ వచ్చి సహకరిస్తున్నారు. అయితే ర్యాలీలో లేకపోవడం కూడా చాలా విచారకరం. ఎందుకంటే మనం ర్యాలీ చేస్తున్నామంటే ఒక లుక్ రావాలి. అంగన్వాడీల సమస్యలు ఇవి ప్రజలకు తెలియాలి. ఈ రోజు నలభై రెండు రోజుల సమ్మెలో మనం ఏ విధంగా సమ్మె చేస్తే మనకు ప్రజల మద్దతు ఏ విధంగా పొందాం. మనం మన సెంటర్ తాళాలు వేస్తారంటే అక్కడ లబ్ధిదారులు తాళాలు వేయకుండా ఆపారు. మనం పనిచేస్తున్నాం కాబట్టి మన మీద వాళ్ళు వీళ్ళు మంచిగా పనిచేస్తున్నారు, వీళ్ళకి వేతనాలు పెంచాలని చాలా సపోర్ట్ గా ఉన్నారు మనకు లబ్ధిదారులు. ఆ రోజు కూడా చెప్పాము. కనీసం మరి వాళ్ళకి మరి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, ఏ రకంగా సంబోధించాలో తెలియట్లేదు. ఏదో పెళ్లికి పేరెంటకానికి వచ్చినట్లుగా వచ్చారు. మరి ఈ రోజు మనం ఈ ఉద్యోగం చేస్తున్నామంటే, ఈ ఇందులో పని చేస్తున్నామంటే యూనియన్ ఒక విలువైంది. ఇది మనం పోరాడి తెచ్చుకున్నదే. కేంద్రంలో కేంద్ర ప్రభుత్వంతో మనం పోరాడి మాకు ఒక గుర్తింపు కావాలి అని మనం యూనియన్ గా తెచ్చుకున్నాం మనం. ఇది మళ్ళీ మన అధికారులే చెప్తారు, మీ ఏమి యూనిఫామ్ అండి ఇది అని అడిగితే మీ మీ వాళ్ళే చెప్పారు, మీ వాళ్ళే అడిగారు అని చెప్తారు, మన మీదకి నెట్టేస్తారు.